అంటే ఒక ఇంట్లో ఒక పండగ వాతావరణం అనుకోండి, లేదంటే ఒక ఫంక్షన్ చేసుకున్నారు, సంతోషంగా ఫ్యామిలీ ఇల్లంతా గడుపుతారు. కానీ ఒక నెల తిరగగానే, లేదంటే ఒక 2 నెలలకో 3 నెలలకో ఏదో ఒక విషాదాంతం జరుగుతుంది, లేదంటే ఏదో ఒక ప్రాబ్లమ్స్లో ఉంటారు.
అవును,
అంటే అంత హ్యాపీగా ఉన్న ఫ్యామిలీలో సడన్గా ఇలాంటి విషాదాంతాలు జరగడానికి మళ్ళీ ఆ vastu దోషాలే ఉన్నాయంటారా?
అంటేనమ్మా ఒక శుభకార్యం అంటే ఒక కళ్యాణం జరిగింది అనుకుందాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి పిల్లల కళ్యాణం అనేది అది జీవిత కళ తల్లిదండ్రులకమ్మా.
అవును.
కానీ కళ నెరవేరిన తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ వాళ్ళకి సమస్యలు వస్తుంటాయమ్మా. మేము ఒక విజిట్ కూడా వెళ్ళాము. అబ్బాయి యుఎస్లో ఉన్నారు, ఇక్కడ మధ్యవర్తి ద్వారా సంబంధం కుదిరింది. ఆ పేరెంట్స్ చాలా ఉన్నత అధికారులమ్మ, ఉన్నత హయ్యర్ ఆఫీసర్స్. వాళ్ళ అబ్బాయి బాగా చదువుకున్నాడు, యుఎస్లో ఉన్నారు, మంచి సంబంధం వచ్చిందని చెప్పేసి మ్యారేజ్ చేయడం జరిగింది. అమ్మాయి అక్కడికి 3 నెలల తర్వాత పంపించడం జరిగింది. 3 నెలల తర్వాత 1-2 రోజులు బాగున్నారు. అలాగే 3 నెలల తర్వాత ఎవరికి వాళ్ళు విడివిడిగా ఉంటున్నారు.
అయ్యో.
పాపం అబ్బాయి ఎంతో విధంగా ప్రయత్నం చేసి సర్దుకుందామంటే కుదరట్లేదు. తన జ్ఞానాన్ని యూజ్ చేశారు కానీ అక్కడ సక్సెస్ కాలేదు. అప్పుడు వాళ్ళు అత్తగారు మామగారు కాల్ చేసి చెప్పడం జరిగింది, ఇలా నాకు సమస్య ఉంది, ఇలా ఇలా అంటే. వాళ్ళు ఇక్కడ నుంచి పేరెంట్స్ని పంపించారు, మా యుఎస్ పేరెంట్స్కి పంపించారు. అక్కడ పోయి వాళ్ళని జర సర్ది చెప్పండి, చిన్నపిల్లలు కదా, మంచి చెడు ఏది వాళ్ళకి తెలియదు.
అవును.
అక్కడికి వెళ్ళేసరికి ఆ అమ్మాయి ఇంటికి వచ్చేసింది. ఇక్కడికి వచ్చి కేసు ఫైల్ చేసింది, నాకు ఇబ్బంది పెట్టారని.
ఓ అయ్యో.
చూడమ్మా, ఒక మ్యారేజ్ చేసిన తర్వాత దంపతులు బాగుంటే వాళ్ళ తల్లిదండ్రులు బాగుంటారు, వీళ్ళ తల్లిదండ్రులు బాగుంటారు.
బాగుంటుంది.
కానీ ఇలా జరగడానికి కారణాలు అనేకం ఉండొచ్చు. వాళ్ళ సమస్యలు కావచ్చు, vastu దోషాలు కావచ్చు, లేదంటే ఏదైనా మ్యారేజ్ చేసేటప్పుడు
ముహూర్త బలం.
నరఘోష, ఏదైనా దుష్టశక్తులు ఎంట్రీ కావచ్చు, జీవితాన్ని ఆగం చేసి బాధ పెడుతూ ఉంటాయి. వీటిని ఏంటంటే అంతర్వాణితో చూసి పరిష్కారం చేయాల్సిన అవసరం ఉందమ్మా. ఇలాంటి సమస్యలు నేను బయట దేశాల్లో అమ్మా, అంతర్జాతీయ స్థాయిలో ఆస్ట్రేలియా, రష్యా, అమెరికా ఇలాంటి ఎంతోమంది మనల్ని మొబైల్ ద్వారా మాట్లాడడం జరిగింది. వాళ్ళ సమస్యల్ని కూడా ఇక్కడి నుంచి నేను పరిష్కారం చేశానమ్మా.
అంటే కొన్ని సమస్యలకి మనం పరిష్కారం చేసుకోవచ్చు. ఇప్పుడు మొబైల్ ఫోన్ ఉందమ్మా, అమెరికా నుంచి ఇక్కడ మాట్లాడుతున్నాం, అదంతా ఎవరు మోసుకొస్తున్నారమ్మా? ఏ మనిషి అక్కడి నుంచి తీసుకొస్తున్నారు? పంచభూతాల నుండే కదా. అందుకనే మన ప్రార్థన కావచ్చు, vastu బలం కావచ్చు, గురువు బలము కావచ్చు, ఎలాంటి సమస్యనైనా మనం పరిష్కారం చేసుకునే అవకాశం భగవంతుడు మనకిచ్చాడు. మనం పాజిటివ్ వేలో పోయి మనం ప్రతి సమస్యని పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుంది. అందుకనమ్మా శుభకార్యాలు జరిగిన తర్వాత వాళ్ళకు ఒక దిష్టి తీయడం అనేది పూర్వకాలంలో ఉండేది, కానీ ఈ రోజులో అంతా ప్యాషన్ అయిపోయింది, కెమెరా కెమెరా కెమెరా. నిజమా కాదమ్మా? అందుకని ఆ దృష్టి దోషాలు తీసేస్తే 99% కొన్ని దోషాలు తొలగిపోతాయి. అందుకని ప్రతి ఒక్కరూ దృష్టి దోషం తిప్పిస్తే మనకు తప్పేమైనా ఉందమ్మా? ఏం లేదు కదా. మన పెద్దలు మన ఆచారాల ప్రకారం, ఎవరి సాంప్రదాయాల ప్రకారం వాళ్ళకు దృష్టి దోషాలు కొంత తీసుకుంటే వాళ్ళకు మేలు జరిగే అవకాశం ఉంటుంది.
ఉంటుంది.
అదేవిధంగా vastu దోషాలు ఉన్నప్పుడు కూడా పీడించడం జరుగుతుంది. vastu దోషాలంటేనమ్మా దక్షిణాగ్నేయంలో తలుపు లేకపోవడం అమ్మ. దక్షిణాగ్నేయంలో తలుపు లేకపోవడం వలన కూడా ఇలాంటి జరుగుతుంటాయి. దక్షిణాగ్నేయం తూర్పు ఆగ్నేయంలో కప్పు ఉండడం వలన కూడా శుభకార్యాలు అయిన తర్వాత కూడా విడాకుల వరకు వెళ్ళిపోతుంటారమ్మ. అందుకని నేను చెప్తుంటాను, ఏదైనా vastu ప్రకారం మనం కట్టుకున్నామా లేదా అనేది ప్రధానంగా మనం చూసుకోవాలి. vastu బాగలేనప్పుడు మనం ఇబ్బందులు పడుతుంటాం కదా. కానీ అలా అని చెప్పేసి vastu దోషాలు ఏదో పలగొడతారు, vastu సిద్ధాంతుని పిలిపిస్తే ఏదో డ్యామేజ్ చేస్తారు, ఇవన్నీ సరిచేయలేమనేది ఇబ్బంది పడొద్దమ్మా. ప్రతి దోషాన్ని కూడా నేను కంట్రోల్ చేసేస్తాను. ఒక ఇటుక పిల్ల పలగొట్టకుండా అష్టదిగ్బంధన కార్యంతో అష్టదిక్కుల్ని శాంతింప చేసేస్తానమ్మా. ఇప్పుడు చాలామంది దోమలు రాకుండా ఒక డోర్ దోమ తెర పెట్టుకుంటున్నాం, ఈగలు రాకుండా కూడా పెట్టుకుంటున్నాం, ఇంట్లో పరాయి వాళ్ళు రాకుండా పెట్టుకుంటున్నాం.
అవును.
కానీ మనం బయటికి వెళ్ళి వచ్చినప్పుడు మనతో పాటు ఏదైనా మంచి చెడు శక్తులు ఇంట్లో రాకుండా మనం ఏం చేసుకుంటున్నామమ్మా? ఏం సెక్యూరిటీ చేస్తున్నాం మన ఇంటికి? చేసుకోవాలి కదా. అదే మన ఇంటికి ప్రతి ఒక్కరమమ్మ బాగున్నా బాగా లేకున్నా కూడా ప్రతి గృహానికి అష్టదిగ్బంధన ఒక కార్యం చేయించుకుంటే అలాంటి నెగటివ్ శక్తులు మన ఇంట్లోకి రావు కదమ్మా. మనల్ని మన కుటుంబాన్ని అనారోగ్యపరంగా ఇబ్బంది పెట్టవు కదమ్మా. ఒక్కొక్క శక్తి ఒక్కొక్క విధంగా ఇబ్బంది పెడుతుంటుంది.
పనిచేస్తుంది.
ధూళి రూపంలో వస్తుందమ్మా. కొంతమందికి ధూళి రూపంలో వచ్చేస్తుంది, చాలా పెద్ద హార్ట్ అటాక్ ప్రాబ్లమ్స్ వస్తుంది. సూక్ష్మ ధూళి కూడా మనల్ని ఇబ్బంది పెడుతుంది. అంటే దుమ్ము ధూళి రూపంలో కూడా కొన్ని శక్తులు ఉంటాయి. అందుకేనమ్మా కంటికి కనపడని శక్తుల గురించి మనకు కనపడవు, కానీ సమస్యలు పరిష్కారం కాక సతమతం అవుతూ ఉంటాము. అందుకేనమ్మా అనారోగ్య సమస్యలు పదే పదే పీడిస్తున్నాయా, ఒకసారి vastu చూయించండి. అది ఎక్కడి నుంచి వచ్చిన సమస్యని మనం పరిష్కారం చెప్పవచ్చు. కానీ ఎప్పుడో అడపదడప ఎప్పుడో జలుబు జ్వరం అంటే అది సహజము. అలా కాకుండా కుటుంబ సభ్యులు ఎవరో ఒకరికి బాధ పెడుతూ బాధ పెడుతూ ఉంటే మాత్రం తప్పనిసరిగా vastu చేయించేసుకోవాలి. అదేవిధంగా కుటుంబంలో ఏదో భయం మనకు కలుగుతుంది, ఏదో భయం కలుగుతుంది, భయం భయంగా నిద్రపోతున్నాం, ఏదో భయం మనకు ఆలోచన వస్తుందంటే ఏదో నష్టం జరుగుతుంది. అందుకేనమ్మా గృహంలో నేను చెప్తూ ఉంటాను, పిల్లలకు కోపం మీద కూడా తల్లి కూడా ఒక కర్ర తీసుకొని కొట్టబోతూ ఉంటుందమ్మా. తల్లి కర్ర పిల్లల మీద ఎత్తిందంటే ఏదో బయట భయంకరమైన నష్టం జరగబోతుందని అర్థము. అదే ఇంకా ఆవేశపరమైన ఇంకా ఏదైనా కొన్ని రాడ్ ఉంటే రాడ్ కూడా కొట్టరు కానీ ఎత్తుతారు, అది కూడా మహాదోషం, అది కూడా మహాదోషం. అందుకనమ్మా పిల్లలకి ఎంతసేపు పక్కన కూర్చొని నచ్చజెప్పుకోవాలి మనం, కానీ ఏది పడితే ఆ వస్తువుతో చూపించకూడదు. ఎందుకంటే అవన్నీ శకునాలు, ఏదో నష్టాన్ని కలిగిస్తున్నాయని అర్థం. ఆ గృహంలో ఏదో పీడ జరగబోతుందని సూచన ఇస్తుందన్నమాట. అందుకేనమ్మా మంచి మనసుతో ప్రతి సమస్యని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.